అందరికీ నమస్కారం. శ్రీ రామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం kishkindhakanda రెండవ భాగం. గత వారం రామ sugreeva ల మైత్రి అగ్నిసాక్షిగా జరిగినంత వరకు తెలుసుకున్నాం కదా. తరువాత ఏం జరిగిందో చూద్దాం. అగ్నిసాక్షిగా sriram sugreeva మిత్రులయ్యారు. sugreeva తన మిత్రుడు రామునితో, రామ, కొంతకాలం క్రితం ఒక భయంకరమైన రాక్షసుడు ఒక స్త్రీని బలవంతంగా పట్టుకుని ఈ ఆకాశ మార్గంలో వెళ్లడం మేము చూశాం. ఆమె ఆ రాక్షసుని నుంచి విడిపించుకునే ప్రయత్నం చేస్తూ హృదయ విదారకంగా రామ, lakshmana అంటూ బిగ్గరగా కేకలు వేసింది. అనంతరం ఆమె తన ఉత్తరీయంలో కొన్ని ఆభరణాలను మూటకట్టి ఈ పర్వతంపై పడేలా విడిచిపెట్టింది. ఖచ్చితంగా ఆమె నీ భార్య sita యే అయి ఉంటుంది. ఆమె విడిచిన ఆభరణాలు తెచ్చి చూపిస్తాను, నువ్వు గుర్తించగలవేమో చూడు అంటూ sugreeva పలికిన మాటలు విన్న రాముడు, అయ్యో, నా sita జార విడిచిన వస్తువులు నీ వద్ద ఉంటే చూపించకుండా ఆలస్యం ఎందుకు చేస్తున్నావు? వెంటనే వాటిని నాకు చూపించు అనగా sugreeva పర్వత గుహలోకి వెళ్లి ఉత్తరీయంలోని శ్రేష్టమైన ఆభరణాలను sriram కి చూపించాడు. sugreeva చూపించిన ఆభరణాలు చూసి sriram కళ్ళనీళ్ల పర్యంతమయ్యాడు. ఒక్కసారి sita గుర్తుకు వచ్చి స్పృహ తప్పి పడిపోయాడు. మెల్లగా తేరుకుని, lakshmana, చూశావుగా, ఇవన్నీ sita ఆభరణాలు అనగా lakshmana మెల్లగా, మిగిలిన వాటి సంగతి నాకు తెలియదు, కానీ రోజు సీతమ్మకు పాదాభివందనం చేసేటప్పుడు గమనించిన ఈ నూపురాలు మాత్రం సీతమ్మవే అని పలికాడు. అప్పుడు sriram sugreeva తో, sugreeva, ఆ రాక్షసుడు ఎక్కడ ఉంటాడు, ఎలా ఉంటాడు, వాడి జాడ తెలిస్తే చెప్పు అనగా sugreeva మృదువుగా ఒక స్నేహితునికి చెప్పే హితోక్తులు ఇలా చెప్పాడు. రామా, నువ్వు ఎంతటి గొప్పవాడివో ఒక్కసారి గుర్తు చేసుకో. దుఃఖం, దైన్యం నీ బుద్ధిని కమ్మేస్తున్నాయి. నేను నీలాగా భార్యా విరహంతోనే బాధపడుతున్నాను, కానీ నేను నీలాగా దైన్యంతో లేను. నువ్వు ఇక్ష్వాకు వంశంలో పుట్టిన మహాత్ముడివి. ఆపదలు వచ్చినా ఐశ్వర్యం వచ్చినా బుద్ధిమంతుడు చలించకూడదు. సర్వ అనర్థాలకు కారణమైన ఈ శోకాన్ని విడిచిపెట్టు అని ప్రార్థించాడు. sugreeva ని ప్రార్థనలతో రాముడు తేరుకుని, sugreeva, ఇక ముందు దుఃఖించను. నీకు నా వలన ఏ సహాయం కావాలో చెప్పు, వెంటనే చేస్తాను అన్నాడు. రాముని మాటలు విన్న sugreeva, వానరులు సంతోషించారు. అప్పుడు sugreeva sriram తో, రామా, నా అన్న నా మీద పగపట్టాడు, నన్ను రాజ్యభ్రష్టుని చేశాడు, నా భార్యను చెరపట్టాడు, నన్ను చంపడానికి అన్ని ప్రయత్నాలు చేశాడు. ఈ ఋష్యముఖ పర్వతం మీదకు vali రాలేడు, అందుకే ఇక్కడ నిర్భయంగా ఉండగలుగుతున్నాను. ఈ vali నాకు అన్నగారే అయినా అతడు మరణిస్తే తప్ప నాకు శాంతి లేదు అన్న vali మాటలకు రాముడు, sugreeva, ఇక నువ్వు వాలిని గురించి భయపడకు. అసలు vali నీ అన్నగారే కదా, మీ ఇద్దరి మధ్య వైరం ఎందుకు వచ్చింది? నాకు అంతా వివరంగా చెప్పు అన్న రాముని మాటలకు sugreeva ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు.
రామ, చిన్నతనం నుంచి కూడా vali చాలా బలశాలి. మా తండ్రి వృక్ష రజస్సుకు కూడా vali అంటే ఇష్టం. నాకు కూడా అతడంటే ఎంతో ప్రేమ. మా తండ్రి మరణానంతరం జ్యేష్ఠపుత్రుడైన వాలికి పట్టాభిషేకం జరిగింది. vali రాజ్యపాలన చేస్తుంటే నేను అతడిని సేవిస్తూ ఉండేవాడిని. మాయావి అనే పరాక్రమవంతుడైన ఒక రాక్షసుడు ఉండేవాడు. అతడికి దుందుబి అనే తమ్ముడు కూడా ఉన్నాడు. ఒకసారి ఆ మాయావితో sugreeva నికి ఒక స్త్రీ విషయంలో గొప్ప వైరం ఏర్పడింది. ఒక రాత్రి అందరూ నిద్రిస్తుండగా మాయావి కిష్కింధ నగరం ద్వారం వద్దకు వచ్చి సమరోత్సాహంతో వాలిని యుద్ధానికి పిలిచాడు. వాడి గర్జనకు నిద్రిస్తున్న vali తన భార్యలు వారిస్తున్నా వినకుండా బయటకు వచ్చాడు. నేను కూడా వాలిని అనుసరించాను. మమ్మల్ని చూసి ఆ మాయావి భయపడి పారిపోయాడు. మేము వాడిని వెంబడించాం. ఆ రాక్షసుడు భయంతో పారిపోయి ఒక బిలంలో దాక్కున్నాడు. vali ఆ బిలంలోకి ప్రవేశిస్తూ నన్ను వెంట రావద్దని, తాను తిరిగి వచ్చే వరకు ఆ బిలం దగ్గరే కాపలాగా ఉండమని చెప్పి బిలంలోకి ప్రవేశించాడు. నేను అలాగే బిలం ద్వారం వద్ద ఒక సంవత్సరం పాటు వేచి చూశాను. ఏడాది పూర్తయ్యాక వాలికి ఏమైనా ప్రమాదం జరిగిందేమో అని మనసు కీడు శంకించింది. అందుకు తగ్గట్టే బిలం నుంచి నురుగుతో కూడిన రక్తం బయటకు రావడం మొదలైంది. బిలం లోపల రాక్షసుని అరుపులు, యుద్ధం జరుగుతున్న శబ్దాలు వినిపించాయి. అవన్నీ చూసి vali మరణించాడనుకొని నేను రాక్షసుడు బయటికి రాకుండా బిలం ద్వారాన్ని మూసేసి కిష్కిందకు తిరిగి వచ్చాను. నేను చెప్పకపోయినా జరిగింది మంత్రులు గ్రహించారు. నేను వద్దంటున్నా వినకుండా నాకు పట్టాభిషేకం చేశారు. నేను న్యాయసమ్మతంగా రాజ్యపాలన చేస్తుంటే చనిపోయాడనుకున్న vali తిరిగి వచ్చాడు. రాజుగా ఉన్న నన్ను దూషించి నా మంత్రులను బంధించాడు. అతడిని ఎదుర్కొనే శక్తి ఉన్నప్పటికీ కూడా అన్నగారనే గౌరవంతో నా కిరీటం vali పాదాలకు తగిలేలాగా అతని పాదాలకు నమస్కరించినా సరే vali కోపం తగ్గలేదు. అక్కడ ఉన్న వానర ప్రముఖులతో vali ఈ విధంగా నా మీద నిందలు వేస్తూ చెప్పాడు. మాయావిని తరుముతూ బిలంలోకి వెళ్లిన నేను sugreeva ని బిలం వద్ద కాపలాగా ఉంచి రాక్షసుని వెతుకుతూ ఒక సంవత్సరం పాటు గడిపాను. చివరకు ఒక ఏడాది తర్వాత దొరికిన ఆ రాక్షసుని బంధువులతో సహా సంహరించాను. ఆ రాక్షసుని నోటి వెంట నురుగుతో కూడిన రక్తం వచ్చింది. ఆ రక్తంతో ఆ బిలమంతా నిండిపోయింది. అతి కష్టం మీద బిలం ద్వారం వద్దకు వచ్చి చూసిన నేను ఒక పెద్ద బండరాయితో బిలం మూసివేయడం చూసి అతి కష్టం మీద నా బలమంతా ఉపయోగించి ఆ బండరాయిని పగలగొట్టి బయటకు వచ్చాను. ద్వారం వద్ద కాపలాగా ఉంచినటువంటి sugreeva డు అక్కడ లేడు. ఈ sugreeva డు అమిత క్రూరుడు. సోదర ప్రేమను మరిచిపోయి నేను ఆపదలో ఉంటే కిష్కిందకు వచ్చి రాజ్యాభిషేకం చేసుకున్నాడు అంటూ vali నేను చేయని నేరం నా మీద ఆరోపించి నా మీద నిందలు వేసి రాజ్యం నుంచి నన్ను వెళ్ళగొట్టాడు. నా భార్యను కూడా చెరపట్టాడు. అన్ని విధాలా నష్టపోయిన నేను ఈ ఋష్యముఖ పర్వతం మీదకి vali రాలేడని ఇక్కడ నివసిస్తున్నాను. రామ, ఈ విధంగా వాలికి నాకు వైరం ఏర్పడింది. నా కథ మొత్తం నీకు చెప్పాను. ఆ వాలిని వధించి నన్ను అనుగ్రహించు అని sugreeva డు తన వ్యధను రామునికి తెలియజేశాడు. vali కథను విన్న రాముడు sugreeva నికి అభయం ఇచ్చాడా?
అసలు vali ఋష్యమూక పర్వతం మీదకు ఎందుకు రాలేడు? vali బల పరాక్రమాల గురించి రామునికి sugreeva ఎలా తెలిపాడు? ఇవన్నీ వచ్చే వారం తెలుసుకుందాం. jai sriram.